పరిశుద్ధుడు సర్వశక్తి మంత్రుడు ఘనుడైన ప్రభుత్వ శక్తి శక్తిగల నామం ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిల్లారా అందరు బాగున్నారా ఈ ఉదయం కాలశ్రమంలో ఈ రీతి మిమ్మల్ని చూస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ఇంత భాగ్యం చేసిన ప్రభు ఏసుక్రీస్తు నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లుం గాక మన జీవితంలో ఈ లోకపరమైన అనేకమైన పోరాటాలు ఉదయం లేవగానే అనేకమైన ఆలోచనలు అనేక పనులను కలిగి పనులు కలిగి ఉంటాం కానీ మనం జీవితంలో ఏ పని కొనుకున్నా ఏది చేయాలని ఉద్దేశించినా దేవుని విశ్వాసం కలిగి ప్రార్థన కలిగి దేవుని చిత్త ప్రకారం జీవించడమే మనకు క్షేమము ఆశ్చర్యత మనం ఉన్న పోరాటాలు శ్రమలు అవమానాలు నిందలు బలహీనతలు వ్యాధి బాధలు వీటన్ని దేవుడు చూస్తున్నాడు తగిన సమయమందు మన యొక్క ప్రతి ఒక్క బలహీనత విడిపించి ఉమతి రక్షించి నిన్ను నీ కుటుంబాన్ని దేవిస్తాడు భద్రపరస్తాడు ప్రియ సహోదరి సహోదరు కాబట్టి ఏ విషయం దిగులు చెందవుతే దేవుడు నీకు తోడై ఉన్నాడు ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి మనల్ని ప్రేమించిన దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి మనం ఈ నూతన చూడగల విశ్వాసంతో ముందు కొనసాగుదాం అది మనందరినీ ప్రేమించిన అద్భుతమైన మనందరం కలిసి చదువుకుందాం తొంభై ఏడో కీర్తన పదిహేను వచ్చిన అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను శ్రమలో నేను అతనికి తోడై ఉండదను అతని విడిపించదని గొప్ప చేసేదను ప్రియమైన దేవుని బిడ్లారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇస్తాం అద్భుతమైన వాగ్దానం ఏంటిదంటే అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తర్మిచ్చను దావిదీ మహారాజు శ్రమలో బాధలో భేదంలో మరియు బలహీన స్థితి ఉన్నప్పుడు ఈ మనుషుల వైపు తిరగలేదు తన సైన్యం వైపు తిరగలేదు తనకు ఎవరు సహాయం చేస్తారని వెతకలేదు కానీ దేవునికి మొరపెట్టేవాడు అంటే దేవుని నామం వాడు కాబట్టి దేవుని ఎందుకు భయభక్తి జీవించాడు కాబట్టి దావిదోహన్ ఎంతగా నచ్చించను అని మనందరికీ తెలిసిన విషయమే మరి ఉదయకాల సభలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట్లాడిందంటే అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదాను శ్రమకాల మందును అతను ఎందుకు తోడైందను ఆయన ఆ శ్రమ నుంచి విడిపించి గొప్ప చేసింది చూడండి శ్రమలు కలిగినప్పుడు మనకు ఎవరు అండగా ఉండరండి కష్టంలో బాధలు నిరుత్సాహము నిస్పుణములు వేదలు సమస్తం కోల్పోయి ఈ లోకపరమైన ఆశీర్వాదాలు మనం దూరమైనప్పుడు మనం ఎవరు కూడా పట్టించుకోరు కానీ నిన్ను పట్టించుకునే దేవుడు నీకున్నాడు నిన్ను రక్షించే దేవుడు నీకున్నాడు నీ శ్రమలు విడిపించే దేవుడు నీకున్నాడు నువ్వు మొరపెట్టగా నువ్వు ప్రార్థించగా నువ్వు అడగగా దేవుడు తప్పక నీకు సమాధానం ఇస్తాడు నువ్వు ఏ బాధపడుతున్నావు ఏ శ్రమలు ఉన్నావు ఏ వ్యాధితో బాధపడుతున్నావు ఏ అప్పుల సమస్యలు కుంగిపోతున్నావు ఏ కుటుంబ సమస్యలు అల్లాడిపోతూ బయటపడలేక ఆర్థిక ఇబ్బందుల వల్ల నీ కుటుంబం పతనమై మరి నీ భవిష్యత్తు లేక దిగులు చెందుతూ మరి నువ్వు వేదనకరంగా భయాందోళిస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడు దేవుడు అంటున్నాడు నీవు నాకు మొరపెట్టగా నేను ప్రార్థనలకించి నీకు కలిగిన శ్రమలంతటి నుంచి నేను విడిపించి విమోచించి నిన్ను గొప్ప చేసేదని వాగ్దానం ఇస్తాడు మన జీవితంలో ఈ లోకం మనుషులు కాదాన్ని గొప్ప చేసేది ఈ లోకము ప్రస్తుత కాలంలో మనం ఈ లోక మనిషి ద్వారా మనము బలహీన స్థితిలో ఉన్నప్పుడు అవమానింపబడవచ్చు నిందింపబడవచ్చు మనం పట్టించుకోపోవచ్చు ఇయ్యకపోవచ్చు అయితే మన జీవితంలో వాళ్ళకు అక్కడ ఒక అవసరం రాకపోవచ్చు కానీ ఒకదొక సమయంలో మనం ఎంతగానో మనం ఆదరించి ప్రేమించినప్పటికీ ఇప్పుడు నీకు వ్యతిరేకంగా మారవచ్చు కానీ నిన్న నేడు రేపు నేను మరవని విడవని ఎడవని దేవుడు నీ విగిన కనిపెట్టుకొని ఆయన బలంగా నువ్వు ఆధారం చేసుకొని ఆయన ప్రార్థన చేస్తగిన నువ్వు మొరపేడతగినా దేవుడు తప్పక నీ యొక్క శ్రమను విడిపిస్తాడు నీ బాధను కొట్టివేస్తాడు నీ వ్యాధిని స్వస్థ కలజేస్తారు నువ్వు ఏ పోరాటం ఉన్నా ఏ శ్రమలున్నా ఏ బాధలున్నా ఏ ఒత్తిడి సమస్తము నువ్వు దేవుడికి మొరపెట్టి నిమ్మటే వాటి నుంచి విడిపించి విమోచించి రక్షించి నేను గొప్ప చేస్తాడు నేను ఆశ్చర్యస్తాడు ప్రియ హోదీ సవాడ నువ్వు ఇంతకాలం ఈ లోక మనుషుల మీద ఆధారపడవేమో ప్రస్తుత పరిస్థితులను కృంగిపోయావేమో వాళ్ళ విధంగా ఈ వీళ్ళు ఈ విధంగా అని చెప్పేసి నువ్వు అయ్యా కృంగిపోయి వేదనకరంగా మరి ఒంటరి స్థితి అనుభవిస్తున్నావు కానీ దేవుడు అంటున్నాడు నేను విడిపించి నేను గొప్ప చేస్తాను నీ శ్రమలు నీకు మరి ఇబ్బందికరంగా దేవుడు ఒక్కసారి నీ జీవితం కలుగజేసుకుందంటే ఆయన సమయం నీ సమస్తం తొలగించి నిన్ను నీ కుటుంబాన్ని ఎంత పతనమైనా ఎంత దాని లోక నష్టపోయినా బాధపడిన దుఃఖపడిన వేదన పడినా సమస్తం ఈ యొక్క లోక బాంధ వదిలిపోయి వెళ్ళిపోయినా సరే దేవుడు నీకు తోడని ప్రార్థన ఆలకించి నీ శ్రమలన్నిటినీ విడిపించి విమోచించి రక్షించి కాపాడి గొప్ప దీవించి ఆశించే దేవుడే నీనా దేవుడు మన ప్రభుత్వ ఎస్ క్రిస్ ప్రభువారు కాబట్టి ధైర్యం కలిగి ఉండని విశ్వాసం కలగని దేవునికి ప్రార్థించని మొడపెట్టని నీ సమస్య తెలియజేయని తద్వారా విడుదల విమోచన రక్షణ కలగజేసి నీ శ్రమాలను కొట్టిపారు వేసి నేను గొప్ప చేసి దీవించి నీకు సాక్షిగా నిలబెట్టుకుంటాడు ప్రియ సహోదరి సుడు కాబట్టి దేవుడు ఇంత ఆ అద్భుతమైన వాగ్దానం మనందరికీ మనందరికీ చెప్తు అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధ జీవంగల దేవ కృపా కనికరంగా దేవ ఈ ఉదయకాలం కాలం సమ మా ప్రియులు చూస్తున్న వాగ్దంబినికి వందన చూస్తున్న ప్రతి ఒక్క జీవితం వాళ్ళు ప్రార్థించున్నా వాళ్ళు మొరపెడిచిన వాళ్ళు ప్రార్థన ఆలకించినయ్యా వారు ఏ శ్రమలు ఉన్నారో ఏ అక్కర్లు ఉన్నారో ఏ బాధలు ఉన్నారో ఏ వేదనకు గురవుతున్నారో ఎటువంటి అనారోగ్య సమస్యలు అప్పుల సమస్యలు కుటుంబ సమస్యలు భార్యవర్త సమస్యలు అయ్యే బంధువుల సమస్యలు స్నేహితుల సమస్య ఈ విధంగా సతమతమంతా అల్లాడిపోతున్నాయా ఒక్కసారి ప్రార్థన ఆలకించనయ్యా మా ప్రియులు ప్రార్థించినగా వాళ్ళ ప్రార్థన చెవి చెవియొగ్గున్నాయా వారి మురాలని అన్నవతని అయ్యా నువ్వు అత ఆపత్కాలంలో మరి ఉత్తమిస్తానన్నా దేవుడు నువ్వే కదా మా అతను నాకు మొర నీకు ఉత్తరం ప్రభావ మరి కాలంలో బలహీనతను మొరపెడుతున్నారు ప్రభు మా ప్రియులు తన్ని మొరపెడుతున్న ప్రతి ఒక్క మొరను ఆలకించి వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించి విమోచించి వాళ్ళ శ్రమలను కొట్టిపారవేసి వాళ్ళ బలహీన తొలగించి వాళ్ళ వాళ్ళ యొక్క అనారోగ్య స్థితిలో సంపూర్ణ స్వస్థ దయచేసి ప్రభావతని వాళ్ళ శ్రమలందరూ విడిపించి ఎక్కడైతే నిందింపబడో ఎక్కడైతే అవమానింపబడ్డాడు ఎక్కడైతే బాధపడదో అక్కడ తని ప్రవేశాన్ని గొప్ప జనాంగం చేసి వాళ్ళు దీవించి ఆశ్రించి తని వాళ్ళ విడుదల విమోచన కగజీమని చేస్తున్నాం ప్రార్థన చేస్తున్నప్పుడు తన్ని శ్రమకాలంలో అన్న ఉన్న వారు ప్రతి ఒక్క జీవితంలో అపవాది సులభంగా శోధన భయము వీధి టెన్షన్ వాటి నుంచి విడిపించి విమోచించి వాళ్ళని గొప్ప చేయమని చేస్తున్నామని ప్రార్థన తండ్రి రక్షణ లేని కూడా రక్షణ దయచేసి బలహీన బలపరచని ఆత్మీయపడని తిరిగి లేబడతాన్ని గర్భఫలం లేక బాధపడవాళ్ళు గర్భం తెరవబడగానే ప్రార్థన తండ్రి గర్భిలకు మంచి ఆరోగ్యం సుఖం ప్రసం దైత్యం అని తండ్రి తండి అదే యూట్యూబ్లో ఫేస్బుక్లో లో ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్లపడతాండి వారు ఏ బాధ ఉన్నారో ఏ వేదన ఉన్నారో ఏ విషయం మొరపెడుతున్నారో వాళ్ళకి విడదలా విమోచన స్వచ్ఛ దైత్యం ప్రార్థన తండ్రి ఈ కడవరు ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబంలో వాళ్ళ కష్టాచితాన్ని ఆశ్రవించి ఫల ఫలితంగా నిలబెట్టని ప్రార్థన చేస్తూ ఏ సైనా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రేమనే దేవుని పిల్లల ఈ యొక్క వాగ్దానానికి అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని బిల్ క్లిక్ చేయండి తద్వారా మీకు సువార్థ త్వరగా అందబడుతుంది దేవుని యొక్క సువార్థ మనం అలక్ష్యం నిర్లక్ష్యం కనపరచకూడదు మీ స్నేహితులకు మీ బంధువులకు మీ ఆత్మీయులకు నేను ప్రేమించే వారికి నువ్వు షేర్ చేయడం ద్వారా దేవుడి వార్త మాట్లాడి వారు కూడా సువార్త విస్తరించి కూడా సహకారాలు ఉంటారు వారి జీవితం గొప్ప కార్యం చేస్తారు ఈ విధంగా నువ్వు కూడా షేర్ చేయడం ద్వారా నువ్వు కూడా పరిచయం చేస్తావు దేవుడు నిన్ను కుటుంబాన్ని దీవించి ఆశ్రమిస్తారు మరి మరి ముఖ్యంగా ఈ కడవరి మినిషేసి నేను వారి యొక్క మందిర నిర్మాణం గురించి ప్రార్థన చేస్తాను మీరు కూడా ప్రార్థన చేయండి మందిర స్థలము మందిరం యొక్క కట్టడం గురించి నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాము మీరు కూడా కొంచెం మందిర స్థలం నుంచి ఆ మందిరం కట్టడానికి కావాల్సిన ఆర్థిక విషయంలో ప్రార్థన చేయని ఒకవేళ దీనిని ప్రేరేపిస్తే మరి మందిరం కట్టడానికి కావాల్సిన ఆర్థికమైన వనరులు మీరు కూడా యొక్క పార్వశలు కావాల ప్రములం కోర్చు మీ అందరిపై నేష్క్రిస్తున్న శుభాభివందనములు గాడ్ బ్లెస్ యూ